నా పేరు పిల్లా బాల. నేను రాజమండ్రి మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. నా మిత్రుడైనటువంటి రమణమూర్తి గారు కలవడం జరిగింది. కలిసి ఆయన పీటీ సార్ ఇక్కడ కోరుకొండ హై స్కూల్లో పనిచేస్తున్నారు. ఆయన ఇక్కడ హై స్కూల్లో ఉన్నటువంటి రిక్వైర్మెంట్లో స్కూల్కి ఒక ఫ్లడ్లైట్లతో సంబంధించిన వాలీబాల్ కోర్టుకి ఫ్లడ్లైట్లు కావాలని అడగడం జరిగింది. దానికి నేను ఎంతో సరదా పడి ఆయనకి ఆ ఫ్లడ్లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. పోల్స్ అయిపోయినాయి. అవి ఇంచుమించు అప్రాక్సిమేట్లీ 1,50,000 వరకు ఖర్చు అయింది దానికి. అంతేకాకుండా పిల్లలు కూడా ఈ మంచినీరు కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. మంచినీరు కూడా కొంచెం ఏర్పాటు చేయగలిగితే, వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయగలిగితే చాలా బాగుంటుంది. పిల్లల విషయంలో మీరు చాలా హెల్ప్ చేసినట్టు అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను మా రోటరీ క్లబ్ మిత్రులు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా దీనికి చాలా సానుకూలంగా స్పందించారు. స్పందించి ఆ ప్లాంట్ను కూడా త్వరలో మేము ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి పిల్లలకి మంచినీటినిచ్చి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని కల్పించాలనే ఆలోచనతో మేము ఈ ప్రయత్నంలో ముందుగా మేము ఈ సహకారం చేద్దామని చెప్పి ఈ స్కూల్కి మేము సిద్ధమై ఉన్నామండి. ఇది.